అమృత్ స్టేషన్ల పథకంలో భాగంగా ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో వరంగల్ రైల్వే స్టేషన్ను అభివృద్ది చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే అసిస్టెంట్ కమర్షియల్ మేనేజర్ శ్రీరామ్మూర్తి తెలిపారు రైలు ప్రాంగణాన్ని పరిశీలించిన శ్రీరామమూర్తి ఆరు వేల కోట్లతో దేశవ్యాప్తంగా పన్నెండు వందల రైల్వే స్టేషన్లను అభివృద్ది చేసేందుకు కేంద్రం ప్రణాళిక రూపొందించిందన్నారు దక్షిణ మధ్య రైల్వేలో నూట పదిహేడు స్టేషన్లను ఆధునికీకరికు నిర్ణయించినట్లు వివరించారు కాకతీయుల వైభవం ఉట్టిపడేలా వరంగల్ రైల్వే స్టేషన్ను అభివృద్ధి అభివృద్ది చేసినట్లు వెల్లడించారు ఈ నెల ప్రధాని మోదీ ప్రారంభిస్తారని శ్రీరామమూర్తి తెలిపారు వరంగల్ స్టేషన్ టోటల్గా ఈ ఏవిఎస్ ప్రోగ్రామ్ లో ఇరవై ఐదు కోట్ల నలభై ఒక్క లక్షల పనులు చేయడం జరిగింది ఎంట్రీ అండ్ ఎగ్జిస్ట్ గేట్లని ని అడాప్ట్ చేసాం నెక్స్ట్ మొత్తం వన్ అండ్ టూ త్రీ ఫోర్ ప్లాట్ఫామ్స్ లో పాత ప్లాట్ఫామ్ సీఓపీ కవర్ ఓవర్ ప్లాట్ఫామ్స్ మొత్తం స్ట్రక్చర్ అంతా కూడా కొత్తగా కట్టి సీఓపి మొత్తం వేసినాం అట్లాగా వెయిటింగ్ హాల్స్ అప్గ్రేడ్ చేసాం మోడైజేషన్ మూడు వెస్లేటర్లు ఉన్నాయి సెంట్రల్ ఎఫ్ఓబి ఇప్పుడు అదనంగా వచ్చిన కొత్త ఎఫ్ఓబికి నాలుగు ఎస్కిలేటర్లు నెంబర్ వన్లో లో రెండు ఎస్కిలేటర్ అప్ అండ్ డౌన్ అలాగే టూ అండ్ త్రీకి ఒక ఎక్స్కిలేటరు నెంబర్ ఫోర్ ప్లాట్ఫామ్ మీద ఒక ఎస్కిలేటరు అట్లాగే ర్యాంప్స్ స్టెప్స్ లేకుండా టోటల్గా ర్యాంప్ కన్స్ట్రక్షన్ చేసాం అంటే హ్యాజ్ ఫ్రీగా మూవ్ అవడానికి ప్యాసింజర్ ఫ్లో ఈజీగా ఉండడానికి కంజెషన్ లేకుండా ఉండే విధంగా ఇప్పుడు చేసాం